తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నెలవాయి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నూతనంగా నిర్మించబడ్డ కళామందిరాన్ని నెలవాయి గ్రామ సర్పంచ్ వేమసాని సుధాకర్ నాయుడు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కళామందిరాన్ని నిర్మించడానికి ఆర్థిక సహాయాన్ని అందించిన దాతలను సన్మానించడానికి విద్యాశాఖ తరఫున ఎంఈఓ ఒకటి ముని సుబ్రహ్మణ్యం, ఎంఈఓ రెండు రవీంద్రనాథ్ రుణదాతలకు పూలమాలలు వేసి దుస్సాల్వాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శనలు చేశారు. ముందుగా అల్లూరి సీతారామరాజు, మాహిష్మతి రాణి, భీముడు పాత్రలతో కళామందిరం ప్రారంభోత్సవానికి వచ్చిన గ్రామస్తులను అలరించారు. ఈ కార్యక్రమంలో నెలవాయి గ్రామ సర్పంచ్ దంపతులు, మాజీ సర్పంచ్ రావూరి జయశంకర్ నాయుడు, తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ సభ్యులు దొడ్డేటి సురేష్ నాయుడు, పాఠశాల committee chairman S Nagaraju, vice chairman Sukanya, మాజీ స్కూల్ కమిటీ చైర్మన్ ధనుంజయులు, ప్రధానోపాధ్యాయులు రవీంద్రారెడ్డి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నాగరాజు, నవీన్ వీళ్ళు ముగ్గురు కలిసి చాలా పట్టుదలతో, శ్రమతో.
ప్రజల ధన మాన ప్రాణాల కోసం ఎంతకైనా తెగిస్తానని, ముఖ్యంగా ఆడవాళ్ల కోసం ఏమైనా చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మా.